హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే చాలా హార్వెస్ట్ ఉందండి. అలాగే పుదీనా, వంకాయ, బెండకాయలు అన్నీ ఉన్నాయి. ముల్లంగి దుంప అయితే చాలా జంబో హార్వెస్ట్ అనుకుంటాను. రండి చూద్దాం. ఫస్ట్ అయితే టమాటాలు ఉన్నాయి, టమాటాలు చేసుకుందామండి. ఇంక ఈ చెట్టు కాపు అయిపోయింది, తీసేయాలి. ఇది మొత్తం లాగేసుకొని కంపోస్ట్లు నింపుకోవాలి. చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ అయితే వంకాయలు చూసారా ఎంత బాగా వచ్చాయి. ఇదే స్టార్టింగ్ అండి ఈ వంకాయ. ఇవి కూడా అయిపోయాయి. ఎంత రెడ్గా పండాయి చూడండి. పళ్ళు లాగుతుంటే చెట్టు వచ్చేస్తుంది. ఇవైతే చెర్రీ పళ్ళలాగా ఎంత బాగున్నాయి చూడండి. చాలా రెడ్గా ఉంది, బాగుంది. ఈ లైన్లు ఇవి వచ్చాయండి. ఇంకా ఉన్నాయి. ఇదిగోండి, జస్ట్ ఇట్రా. ఇది మాగిన పశువుల ఎరువండి. ఒక్కొక్క కుండీలోని ఇలా ఇంత ఇచ్చుకుంటాను. అది ఆరు నెలలకు ఒకసారి ఇస్తానండి, అంతే, ఎక్కువ ఇవ్వను. ఈరోజు ఎండలో పెట్టాను, రేపు ఇస్తానండి మొక్కలకి. ఇది దారుగా ఉంది. కొమ్మ నుండి పెంచుకున్నాం కదా అవి. ఇది కూడా అయిపోయింది కాపు, పూత ఎక్కడా లేదు, తీసేద్దాం కాయలన్నీ. పచ్చికాయలు చట్నీ చేసుకుని బాగుంటాయండి. మొత్తం ఇవన్నీ కంపోస్ట్లోకి వెళ్ళిపోతాయి. ఇంట్లో బంగాళదుంపలు వేసాం కదా, ఈసారి అవి ఊరుతాయి, చూద్దాం. ఇదిగోండి మా టమాటాలు మొత్తం అన్నీ కూడా ఇలా అయిపోతున్నాయండి, ఎందువల్ల తెలీదు. చాలా వరకు కొన్ని ఇలాగే అయిపోతున్నాయి, పాడైపోతున్నాయి. చూసా, టమాటాలు అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. ఇందులో వేసేద్దామా, కంపోస్ట్ అయిపోతాయి. ఇంక ఇక్కడ అయితే చిక్కుడుకాయలు ఉన్నాయి, అటువైపు వెళ్ళిపోద్ది నువ్వు. చిక్కుడుకాయలండి ఇవి విత్తనాలు ఉంచుకున్నాం కదా, కొంచెం లైట్గా ఎండయి గింజ గలగలలాడే వరకు ఉంచాలి విత్తనాలకు ఉంచితే, తర్వాత తీసుకుందాం. ఇంక ఈ పైన చూడండి గెల్లు ఎంత బాగా వచ్చాయో. కూర అయితే భలే టేస్ట్గా ఉంటుందండి.
ఇదిగోండి గింజలు చూపిస్తాను మీకు. ఇదిగోండి బాగున్నాయి కదా. గింజలు వస్తేనే కూర బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇవి నెక్స్ట్ ఇయర్ కొంచెం త్వరగా వేసుకుందాము. భలే కాస్తున్నాయి కాయలైతే. అది చిన్నవి డాడీ, కోస్తావా? కొయ్యకు, గింజలు లేవు, చిన్నగా ఉన్నాయి. ఉంటుంది పాదు డిస్టర్బ్ అవుతుంది, నువ్వు కొయ్యకు, పోతుంది అనుకోని పట్టుకొని కొయ్యాలి. ఇవైతే వచ్చేయండి చిక్కుడుకాయలు. వంకాయ కూరలు, వంకాయలు కోసాం కదా, వంకాయలు చిక్కుడుకాయలు వండితే భలే ఉంటుంది టేస్ట్. పల్లెంలో వేసేవేడు జస్ట్. చిక్కుడుకాయలు బాగానే వచ్చేయండి, పావు కేజీ సగం ఉంటాయేమో. ఇంకా ఇక్కడ టమాటాలు ఉన్నాయి, ఇవైతే చాలా ఎక్కువ ఉన్నాయి, వాలిపోతున్నాయి కిందకి బరువు మొయ్యలేక. అబ్బా ఇవి ఇంకా రెడ్గా ఉన్నాయి, సూపర్. చూడండి ఇక్కడ బంతి మొక్క వేసాం కదా, బంతి పువ్వు వచ్చింది కదా. ఒకటి హార్వెస్ట్ చేశానండి, సేమ్ ఇదే సైజు. ఇది కూడా కోసుద్దాము, చాలా అందంగా ఉంది, దేవుడికి పెడదాం. ఇక్కడ బెండకాయ ఉంది, పెద్ద సైజు వచ్చింది బెండకాయ. ఇదిగోండి ఈ బెండకాయ అయితే వచ్చింది. ఇంక ఇక్కడ పుదీనా ఉంది కదండి, థర్మకోల్ బాక్స్లోని బాక్స్ కిందన పెట్టేసుకుందాము, చాలా ఎక్కువ ఉంది. ఇదిగోండి పుదీనా హార్వెస్ట్ చేస్తున్నాను, చాలా ఎక్కువ ఉంది. ఇంకా వేరే కుండీల్లో కూడా ఉంది, పంచుదామండి. ఇది ఎవరికైనా ఇస్తాను మా వీధిలోని, అందరికీ కొంచెం కొంచెం ఇచ్చామనుకోండి, బిర్యానీ బిర్యానీలో వేసుకుంటారు కదా.
బిర్యానీ.
జస్టు తేవా ప్లేటు, ప్లేట్ సరిపోదు, మే తీసుకురావాలి. చిన్న తెచ్చానండి ప్లేటు, చిన్నదేం కాదు పెద్దదే. ఇంకా హార్వెస్ట్ ఉన్నాయి. పుదీనా కంగా ఒకటి పెడితే బాగుంటుంది కదా. ఈ సైడ్ నుండి కూడా వచ్చేస్తున్నాయి ఇలా బ్రాంచెస్. ఇలా కట్ చేస్తూ ఉంటే మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. తెచ్చావా? ఈ ఆకు చూసారా సైడ్ నుండి ఎలా వచ్చిందో, ఎంత హెల్దీగా ఉంది చూడండి. చిన్న హోల్ ఉన్న హోల్లోంచి వచ్చేస్తుందండి, చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఈ ప్లేట్లో వేసుకుందాము పుదీనా అంతానా. ఇది కూడా సరిపోదు, జస్ట్ ఇంకా పెద్ద తేవాల్సింది. ఉల్లిపాయలు ఉన్నాయండి ఇందులోనే. మనం ఉల్లిపాయలు అయితే నాలుగో ఐదో తీసుకున్నాం కదా. ఈ కుండీలో ఈ ఉల్లిపాయల నుండి ఉల్లిపాయలు వచ్చాయండి చాలావే. ఒకటే ఉల్లిపాయ వేసాను, ఇవైతే వచ్చాయి. ఈ కార్లు కట్ చేసుకోవాలి. వెజ్ మంచూరియా చేసినప్పుడు వేస్తాను అందులో. ఇవి వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు వేసాను కదా. ఇంట్లో ఉన్న వెల్లుల్లిపాయలు రెమ్మలు వేస్తే ఊరే చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్దవి అవ్వలేదు, ఉంచుదాం. చాలా వేసాను. పుదీనా డామినేట్ చేస్తుందండి వాటిని, రానివ్వలేదు వెల్లుల్లిపాయలని. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి, వడిలినట్టు అయిపోయాయి పచ్చిమిర్చి. ఈ వంకాయ మొక్క తీసేస్తానండి, చచ్చిపోయింది. వేరే మొక్క రెడీ చేసుకోవాలి. మొత్తం కుండీలు చాలా పని ఉంది గార్డెన్లో పని. ఇంక ఇవి కూడా తీసేయాలి. చూసారా శంఖం పూలు కాయలు, జస్ట్ ఈ కాయలు కొద్దిగా పీకి వాడాడి, పీకేసి కుండీలోనేసి అమ్మ కంపోస్ట్ అయిపోతాయి. ఇక్కడ ముల్లంగి ఉంది, అది కూడా హార్వెస్ట్ చేద్దాము. ఇదిగోండి ఇంకా ఇక్కడ కొంచెం ఉన్నాయి పచ్చిమిర్చి వేరే చెట్టుకి.
ఇందులోని గోంగూర వేసానండి గ్రో బ్యాగ్లోని. మొన్న వంపేసాను కదా గ్రో బ్యాగ్ కిందకి కంపోస్ట్తో నింపేసి మళ్ళీ ఈ పచ్చి టమాటాకాయలు చూడండి, రేంకాయలు లాగా ఉన్నాయి, ఉసిరికాయలాగా. దీని కింద ఉంది ముల్లంగిని మూసేసిందండి. ముల్లంగి కూడా చాలా పండించాం కదా మనం. ఆకుతోనే వేపుకుంటే సూపర్లా ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ వంకాయలు ఉన్నాయి. దానిమ్మలు చూసారా ఎంత రెడ్గా వచ్చాయో. ముల్లంగి జంబో హార్వెస్ట్ అన్నాను కదా, ఇదేనండి. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది ఇదైతే ఇంట్లో రెండు చెట్లు ఉన్నాయి ముల్లంగి చెట్లు. ఇది విత్తనాలు వచ్చిందండి. విత్తనాలు వచ్చింది మనకి కాదు రాలేదు, ముల్లంగి దుంప ఊరలేదు, వేరే దుంప ఊరింది. ఇదిగో చూసారా, ఇలా పైకి వస్తుంది. తాగుతావా? పైకి వస్తుందండి, తెగిపోయింది అడుగుని. చూసారా ఎంత దుంప ఊరిందండి, చాలా బాగుంది. ఇంకా ఇందులో ఉంటుంది, ఇదిగో చూపించు. ఈ కుండీలో కూడా ఉంది. ఈ కుండీలో మొత్తం తీసి మళ్ళీ కంపోస్ట్ నింపుకొని వంకాయ మొక్క వేయాలండి. అబ్బా, వీటి విత్తనాలు కింద పట్టుకెళ్ళిపోయినా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయండి. చిన్న గింజలు ఉంటాయి, చిన్న గంటి గింజల్లాగా ఉంటాయి. ఇవి విత్తనాలు కూడా ఎలా వస్తున్నాయి చూడండి. ఆవాల గింజ ఆవాల చెట్టు ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంది. ఇదిగో పువ్వులు కూడా చిన్న పువ్వులు వస్తున్నాయి, సేమ్ ఆవాల చెట్టులాగా ఉంది కాయలు. ఇంకెక్కడ కూడా ఉన్నాయి బంతిపూలు, ఒకటి తీసుకుందాం.
ఇలా టమాటాలు కూడా అయిపోయి ఇది కూడా తీసేసుకుందాము. చాలా కాయలు ఇచ్చిందండి పాపం. అది సైజు కూడా చాలా పెద్దవి వచ్చాయి. అన్నీ కూడా కాయలన్నీ ఇదే సైజులో వచ్చాయి. ఇడ్లీ కుక్కర్లో ఏ మొక్క వేసినా ఇలాగే పెరుగుతున్నాయి. ఇదివరకు గులాబీ మొక్క ఉండేది, ఎన్ని పువ్వులు పోస్తుందండి. ఇదిగోండి తీసేయాలి ఇది. ఇది కూడా కంపోస్ట్ నింపుకోవాలి. కుండీలన్నీ రెడీ చేసుకోవాలి. పూత లేదు కదా మనకి, తీసుకోవడమే చట్నీ. కాయలు రావు. ఇప్పుడు ఉన్నవే పూత రాలిపోతుంది. ఎండ ఎక్కువైపోయింది కదండి. అసలే మాకు చాలా ఎక్కువ ఉంటుంది ఎండ వైజాగ్. రెడ్ రెడ్ టమాటాలు చూడండి ఎన్ని ఎక్కువ వచ్చాయో. ఇదిగోండి అలా ఇక ఇక్కడ ఈ మొక్క కూడా అలాగే అయిపోయండి, పాడైపోయి టమాటాలు ఎందుకో ఇలా అవుతున్నాయి. ఇవి తీసుకుందాము, కంపోస్ట్లో వేసేయడమే. గోంగూర ఉంది, తీయాలి, ఆకు తీయాలి. ఇదిగోండి ఇక్కడ బొరబాటి ఉంది, పాములాగా వచ్చింది ఈ బొరబాటి. వస్తే మటుకి కాయలు మంచి హెల్తీగా వస్తున్నాయండి. గింజలతో వండితే భలే ఉంటుంది కూర. ఇదిగోండి ఈ డబ్బాలోని టమాటా మొక్క ఉంది కదా, ఎండిపోయినట్టు అయిపోయింది, పూత కూడా లేదు, తీసేద్దాం. ఇవి కూడా కాయలు తీసేద్దాము. ఆ చెట్టు కూడా తీసేస్తానండి. ఇదిగోండి ఈ చెట్టు కూడా ఎండిపోయినట్టు అయిపోయింది, ఇవి తీసేస్తాను. కోడి జుట్టు, ఇవి కోడి జుట్టు పువ్వులండి, గులాబీ పువ్వులాగా భలే అందంగా ఉంటున్నాయి. వీటి కాయలు కూడా విత్తనాలు వస్తున్నాయి. ఇదిగోండి కాయలు, లోపల ఉంటుందేమో సీడు. నేను ఇదే పండించడం. మనం ఈ ఫ్లవర్ కొయ్యకపోయామనుకోండి అది సీడ్ కింద మారుతుంది. మన శంఖం పూలు ఎలాగొస్తున్నాయి అలాగే ఇదిని శంఖం పూలు కూడా అంతే, పువ్వు కొయ్యకపోయామనుకోండి అది కాయ కింద మారిపోయి విత్తనాలు వచ్చేస్తాయి. ఒక ఫ్లవర్కి నాలుగైదు గింజలు ఉంటాయండి శంఖం పూలు విత్తనాలు. ఇది ఒకటే ఉంటుందేమో ఈ కాయల్లోని, శనగలో కాయలాగా ఉంది అది. పుదీనా ప్లేట్ తెచ్చివా. ఇది చూసారండి, దగ్గర మూర పైన ఉంటుంది. చెప్తున్నాను చాలా బాగా వస్తున్నాయి ఇవి కూడా. బొరబాటీలు రెండే ఉన్నాయి. ఇక్కడ డ్రాగన్ మొక్క పెట్టాం కదండి సిమెంట్ కుండీలోనే, మొత్తం పాదులో పాకేసిందండి. ఇక్కడ ఈ ఇది పెట్టాం కదా ధర్మకల్ షీటు, ఆ షీట్లో కూడా వేర్లతో అలాగ కిందకి వెళ్ళిపోయింది. ఇంకా కుండీ తీయడానికి అవ్వట్లేదు, ఇంకా అలా వదిలేసాను. ఇక్కడ చూడండి ఎరకల్లోంచి కూడా వచ్చేస్తున్నాయి.
తీసేస్తాను. మరీ ఎక్కువగా కొమ్మలు వచ్చాయి అనుకోండి, ముళ్ళులు ఉంటాయి దీనికి, చాలా జాగ్రత్తగా తీయాలి. నేను వేసుకొని సంవత్సరంన్నర పైన అవుతుందండి, ఇంకా కాయ రావట్లేదు. చూడాలి ఇంకెప్పటికి వస్తుందో కాయ. రావట్లేదండి, తర్వాత తీద్దాము. ఇప్పుడు పుదీనా హార్వెస్ట్ చేసుకుందాము. చాలా కుండీలు ఉన్నాయి చూడండి. ఈ పుదీనా ఈ పెనంలోకి వెళ్ళిపోయింది. పెనంలోకి వెళ్ళిపోయి ఎలా అంట వస్తుంది చూడండి. కట్ చేసేయాలి. ఓ బాబాయ్, చాలా ఎక్కువ ఉందండి. వీధిలో అందరికీ సరిపోద్ది. కొంచెం కొంచెం పంచేద్దాము, సరిపోద్ది. జస్ట్ ప్లేటు సిజర్ ఎక్కడ పెట్టాను?
నేల మీద పెట్టి, నేల మీద పెట్టి.
నేల మీద వేస్తేనా సరే. ఇంకా ఎండిపోయిందండి ఎండకి. ఎండిపోవడం వల్ల ఇలా అయిపోయింది, లేకపోతే ఇంకా గుబురుగా ఉండేది. ఇవన్నీ పక్క నుండి కొమ్మలు వచ్చినవే. బిర్యానీలోని ఎక్కువ ఎక్కువ వేస్తానండి నేను, ఫ్లేవర్ బాగుంటుంది. చట్నీలో కూడా వేసుకోవచ్చు, టమాటా చట్నీ సూపర్ టేస్ట్ ఉంటుంది. హెల్త్ కూడా మంచిది కదా ఇది, కఫం అది కొడుతుంది. పక్క నుండి వచ్చినవి ఎక్కువైపోయి కుండీ లోపల గడ్డి గడ్డిలా మొలిచేసిందండి పుదీనా. కట్ చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది. జస్ట్ అలంచు ఆకులు రాలిపోతున్నాయి డాడీ. అంతే, ఇది ఆపేద్దాము. ఈ థర్మకోల్ బాక్సులు దగ్గర one and half two years అయిపోతుందండి, టూ ఇయర్స్ పైన అవుతుంది. స్ట్రాంగ్గా ఉన్నాయి అవి. పాత వెరైటీ వేసుకుంటే బాగానే వస్తాయి. పుదీనా ఉంది కదని డిస్టర్బ్ చేయలే.
ఇది పెనం, ఇంట్లో పెనం అందులో వేసానండి పెనంలోని. ఇది కూడా బాగానే వచ్చింది. బాక్స్లోని స్టీల్ బాక్స్ పక్కన పెట్టాను కదా, పక్క పక్కన ఉండటం వల్ల ఇలా వెళ్ళిపోయి అందులో నాటేసింది. ఇది కూడా కట్ చేసేద్దాం. ఓకే చూడండి ఎంత ఎక్కువ వచ్చిందో. వాటి ప్లేస్లో పెట్టేస్తాను. కిందని బాల్కనీలో ఉన్నాయండి, తీస్తాను, మళ్ళీ కొత్తగా వేసాను. ఇక్కడ మన పైన మేడ పైన కూడా ఉంది చూడండి. గిన్నె చూస్తే చిన్నదే కానీ ఇది పైన గుబురుగా భలే పెరుగుతుంది. వేసుకోండి, దీనికి నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదు. ఇవి వచ్చాయండి. ఇంకా టమాటాలు అయితే ఎక్కువగానే వచ్చాయి, మాకు సరిపోతాయి ఈ వారం. కూరగాయలు ఇంక ముల్లంగి, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు చాలా ఎక్కువ వచ్చాయి. పుదీనా అయితే చాలా ఎక్కువ వచ్చింది. వీధిలో పంచుదాము. ఓకే అండి, వీడియో అయితే ఇలా వచ్చింది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.